ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట డెబ్భై మూడవ శ్లోక వివరణ. విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరామోద మనోమయీ. ముందుగా విశ్వమాత, జగత్తుకంతటికీ తల్లి ఆ పరమేశ్వరి. సమస్త ప్రపంచాన్ని ప్రసవించిన మూల ప్రకృతి అని మనం ముందే చెప్పుకొని ఉన్నాం. ఈ కారణాల చేతనే పరమేశ్వరి విశ్వమాత అనబడుతుంది. గర్భంలో ఇంకొకరు ఉండడానికి స్త్రీకి మాత్రమే అవకాశం ఉంటుంది. అలాగే ఈ విశ్వమంతా తనలో లీనమవడానికి అమ్మవారికి అవకాశం ఉంది. సౌర కుటుంబము వ్యక్తమవడానికి కావలసినంత గర్భం లేదా చోటు లేదా ఆకాశంలో ఉంటుంది. అలా ఆకాశ గర్భంలోంచి సౌర కుటుంబం పుట్టినట్లే విశ్వము అమ్మవారి గర్భంలోంచి పుడుతుంది. అటువంటి విశ్వాన్ని గర్భంలో ధరించేది కాబట్టి అమ్మవారు విశ్వమాత. ఎవరికీ తెలియకుండా ఒకటి జరిగినా పుట్టినా అది జరిగినట్లు పుట్టినట్లు తెలియగలిగింది ఆవిడకొక్కదానికి. పుట్టినటువంటి వాణ్ణి గర్భంలో తల్లి కొలిచినట్లు విశ్వాన్ని తనలో కొలిచేది కాబట్టి అమ్మవారు విశ్వమాత. విశిష్టమైన సృష్టి కలది అని విశ్వాన్ని గర్భంగా ధరించింది కాబట్టి విశ్వమాత అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం జగద్ధాత్రి. అంటే జగత్తును ధరించి భరించున్నది, అనగా పోషించున్నది అని అర్థం. భూరూపం చే జగత్తును ధరించున్నది. శ్రీ మహావిష్ణువు మొసలి రూపంలో ఊర్ధ్వలోకాలను, ఆదిశేషుని రూపంలో అధోలోకాలను మోస్తున్నాడు. శ్రీ మహావిష్ణువు అంటే పరమేశ్వరి రూపమే కాబట్టి పరమేశ్వరియే ఈ రకంగా జగత్తులను ధరిస్తున్నది కాబట్టి జగద్ధాత్రి అనబడుతోంది. జగాలన్నింటినీ పోషించేది ఆమె కావున జగద్ధాత్రి అయింది. ఈ నామము చాలా విశేషమైంది. కొంతమంది ఎంత ప్రయత్నించినా డబ్బు మిగలడం లేదని, ఉపాధి సరిగా లేదని, ఉద్యోగాలు సరిగా లేవని అనేవారికి ఈ నామము చాలా విశేషమైంది. శ్రీమాత్రే నమః, శ్రీ జగద్ధాత్రే నమః, శ్రీమాత్రే నమః అని సంపుటం చేసుకొని భావస్ఫురణతో జపం చేసుకుంటే ఫలితం తొందరగా వస్తుందని చెప్తున్నారు. తర్వాతి నామం విశాలాక్షి. విశాలమైన కన్నులు కలది. అమ్మవారి దృష్టి విశాలమైంది. దృష్టి అనే మాట భౌతికమైన కళ్ళకే పరిమితం కాదు. అమ్మవారి కళ్ళు ఎలాగూ విశాలమైనవే. కళ్ళే కాకుండా దృష్టి అనే మాట చూపులకు, అవగాహనకు ఇముడ్చుకోగలగడానికి కూడా చెల్లుతుందన్నమాట. పరమాణువు, బ్రహ్మాండం ఈ రెండు కూడా కనపడగల దృష్టి అమ్మవారిది. అంటే హద్దులు లేనటువంటి చూపులు కలది అని అర్థం.
ఇలాంటి పరావర దృష్టి ఉన్నప్పుడే సాధకునికి హృదయ గ్రంథులు ఛేదింపబడి సంశయ మోక్షం కలిగి కర్మబంధాలు అంటని స్థితి వస్తుందని చెప్పబడింది. అలాగే అమ్మవారు ఇటు సృష్టి స్థితిని చూడగలదు, అటు ప్రళయ స్థితిని చూడగలదు. ఇలాంటి రెంటిని చూడగలిగేది ఒక్క అమ్మవారు తప్ప ఇంకెవరూ లేరు. అందుకని అమ్మ విశాలాక్షి, త్రికాల దృష్టి కూడా కలిగినది, విశాలమైన కన్నులు కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం విరాగిణి. విరాగిణి అంటే అందరినీ సృష్టించి వారిని పోషించి తన కన్నులతో అంతటిని గమనించుకుంటోంది. కానీ ఎవరితో కలవకుండా విరాగిణిగా ఉన్నది. విశాలాక్షి, విరాగిణి ఈ రెండు నామాలు కలుపుకొని చెప్పుకోవాలి. కాశీ విలా విశాలాక్షి ఆవిష్కరణ తెలుపబడి ఉన్నది. కాశీలో ఉన్న తల్లి విశాలాక్షి విరాగిణి. కాశీక్షేత్రము తత్వక్షేత్రం, భోగక్షేత్రం కాదు. అది యోగక్షేత్రం. ఎవరికి అక్షి విశాలంగా ఉంటుందో వారికి వైరాగ్యం ఉంటుంది అని చెప్పబడి ఉంది. జ్ఞానం పెరుగుతున్న కొద్దీ వైరాగ్యం పెరుగుతుంది. జ్ఞానమే విశాలమైన నేత్రం, అజ్ఞానము సంకుచితం. జ్ఞానం పెరిగిన కొలది ప్రపంచంలో ఉన్నవన్నీ అనిత్యములు అనే ఎరుక కలుగుతుంది. వివేక వివేకవంతుడు అయినటువంటి వాడు ఈ ప్రపంచంలోని కర్మఫలములను బాగా పరిశీలించగలుగుతాడు. అరా ఆ విధంగా పరిశీలించిన తరువాత నిత్య అనిత్య ఇహలోక పరలోక సుఖాలన్నీ క్షణికములు, ఇవి గొప్పవి కావు అనే వైరాగ్య దశ వస్తుంది. వివేకము వలన వైరాగ్యము, వైరాగ్యము వలన జ్ఞానము, భక్తి కలుగుతాయి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అని మనం దండం పెట్టుకునేది అన్నపూర్ణకు, అంటే విశాలాక్షికి. విశాలాక్షి అంటే జ్ఞానరూపిణి. లోకాన్ని పరిశీలించే తెలివి ఇచ్చిందంటే విరాగిణి, వైరాగ్యము కలుగుతుంది. ఈ రెండు కలిగిందంటే అప్పుడు ఆనందం వస్తుంది. విషయవాంఛలు ఏమాత్రం లేనిది వైరాగ్యం కలది అని కూడా అర్థం. వైరాగ్యము రావాలి రావాలి అంటే రాదు. ఎందుకంటే రావాలి రావాలి అంటే కోరిక ఉన్నట్లే కదా. కోరిక ఉన్నంతకాలము రాగం ఉన్నట్లే. రాగం ఉంటే వైరాగ్యం రాదు. కాబట్టి వైరాగ్యము మనం కోరుకుంటే వచ్చేది కాదు. వైరాగ్యం అనే పేరుతో ఒక్కొక్క దాన్ని వదిలివేయడం కాదు కావలసింది. అలా వదిలివేసేవే అనవసరం అని తెలియడం వైరాగ్యం. చిత్తవృత్తి పూర్తిగా నిరోధింపబడితేనే కానీ ఇది తెలియదు. వాస్తవానికి అప్పుడే మనలో వైరాగ్యము సిద్ధిస్తుంది. ఇంత సృష్టి చేసినా తనకు అంటకుండా చేసింది, దేంట్లోనూ దిగబడకుండానూ చేసింది, ఏది కావాలనుకొని చేయలేదు. కాబట్టి అమ్మవారు విరాగిణి, రాగం లేనిది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం ప్రగల్భ.
అంటే సృష్ట్యాది కర్మల యందు మంచి నేర్పు గలది కాబట్టి ప్రగల్భ అనబడుతుంది. ప్రగల్భ అంటే ప్రతిభ గలది అని. ఏ కాస్త పని అయినా ఓ అరగంట కాలమే మనం చేసినా ఆరు గంటలు ఆ పనిని గురించి, మన నైపుణ్యాన్ని గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. వినేవారు లేకపోతే వారి దగ్గరికి వెళ్ళి చెప్పేవారు కూడా ఉన్నారు. అంటే గోరంతలు కొండంతలు చేసి చెప్పుకుంటూ ఉంటారు. మరి మన్వంతరాలకు కల్పాలకు సరిపోయే బ్రహ్మాండమైన విశిష్ట సృష్టిని చేసిన అమ్మవారు ఇంకెంత గొప్పగా చెప్పుకోవచ్చునో. అయినా అమ్మవారు ఎక్కువేం మాట్లాడదు. కానీ మాట్లాడే కొలది మాటలు ఎంత ప్రతిభావంతంగా ఉంటాయో చెప్పలేం. మళ్ళీ మాట్లాడితే బాగుండును, వినవచ్చు అనేంతగా అమ్మవారి మాటలు ఉంటాయట. ఆ మాటల్లో దర్పము, ప్రాగల్భ్యము ఉంటాయి. ఎంతగా అంటే సరస్వతీదేవియే అమ్మవారి మాట ముందు తన వీణానాదం కూడా సరితూగలేదని వీణ వాయించడం ఆపేసింది అని సౌందర్యలహరిలో ఆదిశంకరుల వారు చెప్తారు. దర్పముతో కూడిన ప్రతిభావంతమైన మాటలు కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం పరమోదార అంటే ఉత్కృష్టమైన ఔదార్యం కలది. అమ్మవారిది ఇచ్చే గుణమే కానీ పుచ్చుకునే గుణం కాదనమాట. ఇంతమంది జీవుల్ని పోషించడానికి ఎన్ని రకాలుగా వారిని ఆవిడ ఆదుకుంటుందో ఆలోచిస్తే అమ్మవారి ఔదార్య గుణం అర్థమవుతుంది. భక్తుల కోరికలు తీర్చడంలో అత్యంత ఉదార స్వభావురాలు. ఎన్ని పాపాలు చేసినా మనస వాచ కర్మణ పరమేశ్వరుని ఒక్కసారి కనుక ధ్యానిస్తే చాలు, వారిని కాచి రక్షిస్తుంది అమ్మ. అటువంటి ఉదార స్వభావురాలు కాబట్టే పరమోదార అనబడుతుంది. ఇక్కడ అన్నపూర్ణ గురించి చెప్పబడి ఉంది. ఉదారత్వం అనే పదాన్ని గొప్పతనం, దాతృత్వం అనే దగ్గర వాడాలి. ఉదారంగా కరుణించే తల్లి దాపరికం లేకుండా అనుగ్రహిస్తుంది. అమ్మ అరుణాం కరుణాం తరంగితాక్షి అంటే తరంగాలుగా సమృద్ధిగా పరమ ఉదారంగా కరుణను ప్రసార ప్రసరిస్తుందన్నమాట. అన్నపూర్ణ పరమ ఉదారంగా అన్నం పెట్టునది. అన్నం అంటే ఐశ్వర్యం. అన్నపూర్ణ విశాలాక్షిగా ఉండి పరమ ఉదారంగా వడ్డించి పెడుతున్నది కాబట్టి పరమోదార అనబడుతుంది. తర్వాతి నామం పరామోద అంటే పరమానంద స్వరూపిణి. సాధారణంగా అందరూ కొద్దో గొప్ప మంచి జరిగినప్పుడు, మంచిని చూస్తున్నప్పుడు సంతోషిస్తారు. ప్రపంచంలో మొత్తం సంతోషం ఎంత ఉంటే అంతటి సంతోషాన్ని పొందగల అమ్మవారి నామం పరామోద. అసలు ఆ పరామోద స్వరూపమే అమ్మవారు. ఆమోదం అంటే సంతోషమనే కాక పరిమళం అనే అర్థం కూడా ఉంది. పరిసరాల్లో ఉన్నటువంటి గాలితో కొని రాబడేదే ఈ పరిమళం. ప్రపంచంలో ఉండే పరిమళమంతా అమ్మవారి సాన్నిధ్యంలో వ్యక్తమై ఉంటుంది. ఈ పరోమ ఈ పరామోద నామము ఈ విధంగా సూచిస్తుందన్నమాట.
ప్రతి జీవిలోనూ పుష్పంలోని తేనెబొట్టుల బ్రతుకుపై ఆశను తీపిని కలగజేసే ఆనంద రూపిణి అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం మనోమయి, అంటే మనస్సు స్థానంగా కలది. శుద్ధ బ్రహ్మకు మనస్సు స్థానం, అందుచేత పరమేశ్వరి మనోమయి అనబడుతుంది. ఎటువంటి ద్వైత భావం లేకుండా ఉత్త శూన్యమైన మనస్సు పరమేశ్వరికి నివాస స్థానం. అటువంటి నిర్మలమైన మనస్సు స్థానంగా కలది కాబట్టి పరమేశ్వరి మనోమయి అనబడుతుంది. మనస్సు అనేది సంకల్ప వికల్పాలకు కారణమైంది, మాయాస్వరూపం. ఈ మాయ కనుక పటాపంచలైతే పరమేశ్వరి సాక్షాత్కరిస్తుంది. మనస్సే పరబ్రహ్మ స్వరూపం. మననం చేయగలిగేది మనలో మనస్సే. దేన్ని గురించి ఆలోచన వస్తే అది మనసును నింపుతుంది. అటు సూక్ష్మమైన ఆకాశతత్వానికి ఇటు స్థూలమైన పదార్థ తత్వానికి మధ్య ఉండే ద్వారం లాంటిది మనస్సు. అందుకని అమ్మవారు సూక్ష్మస్థితిలో ఉన్నా స్థూలమైన రూపంలో ఉన్నా కూడా మనస్సు నింపుకోగలదు. కాబట్టి అమ్మవారు మనోమయి, మనస్సును స్థానంగా కలది లేదా స్వరూపంగా కలది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. మన మనస్సు అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములు. అన్నమయ, ప్రాణమయ బయట ప్రపంచం, విజ్ఞానమయ, ఆనందమయ లోపల ప్రపంచం. ఈ రెండింటినీ కలిపేది మధ్యలో ఉన్న మనస్సే. మనసు బాగుంటే వెలుపల లోపల రెండు బాగుంటాయి. ఆ మనోమయీ శక్తి మనోమయ కోశంలో పనిచేస్తూ లోపలి రెండు కోశములతో పని చేయించే తల్లి కనుక మనోమయి అనబడుతోంది. మన మనస్సు ఏ ఆకారం కోరుకుంటుందో ఆ ఆకారంలోనే ఆ రూపంలోనే వ్యక్తం కాగల అమ్మవారి రూపము మన మనస్సును బట్టే ఉంటుందట. కాబట్టి అమ్మవారు మనోమయి అని చెప్పబడుతుంది. అదే ఈ నామానికి అర్థం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.